BIG BREAKING news చూస్తున్నాము. తెలుగుదేశం పార్టీ అధినేత ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును తన కుమారుడి వివాహానికి వైఎస్ షర్మిల ఈరోజు ఇంటికి వెళ్ళి ఆహ్వానించడం జరిగింది. హైదరాబాద్లోని చంద్రబాబు నివాసానికి వెళ్ళిన షర్మిల కుమారుడు రాజారెడ్డి పెళ్లికి చంద్రబాబు కుటుంబాన్ని ఆహ్వానించడం జరిగిందట. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మనవడు వైఎస్ రాజారెడ్డి పెళ్లి జరుగుతున్న తరుణంలో చాలామంది రాజకీయ నాయకులను పెళ్లికి ఆహ్వానిస్తున్నామని, ఇందులో భాగంగానే చంద్రబాబు గారిని కూడా పెళ్లికి వచ్చి వధూవరులను ఆశీర్వదించాలని కోరడం జరిగిందని షర్మిల చెప్పుకొచ్చారు. చాలాసేపు ఆయన రాజశేఖర రెడ్డి గారి గురించే చెప్పడం జరిగిందని, వారి స్నేహం గురించి, వారి రాజకీయ ప్రారంభ దశలో జరిగిన ప్రస్థానం గురించి చంద్రబాబు అవన్నీ గుర్తు చేసుకున్నారని షర్మిల చెప్పుకొచ్చారు. అయితే నాకు అవన్నీ గుర్తుకు చేయడంలోనే టైం అయిపోయిందని, ఇద్దరం చాలాసేపు మాట్లాడాం, చాలా సంతోషం అనిపించింది. పెళ్లికి వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదిస్తానని ఆయన మాటిచ్చారు. మా మధ్య చర్చల్లో ఎక్కువగా రాజశేఖర రెడ్డి గారి గురించే ప్రస్తావన జరిగిందని, ఇద్దరి ప్రయాణం జీపుల్లో కలిసి తిరగడం, పొద్దున్నుంచి రాత్రి వరకు కలిసి ఉండటం, ఇద్దరు ఢిల్లీకి కలిసి వెళ్ళడం, నీకు ముఖ్యమంత్రి కోసం ఇద్దరు చేసిన ప్రయత్నాలు, సీఎం పదవి కోసం ఇద్దరు చేసిన ప్రయత్నాలు, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు చంద్రబాబు గారు. ఇక నారా లోకేష్ నా గురించి చేసిన ట్వీట్ను రాజకీయంగా చూడకండి అంటూ షర్మిల మాట్లాడారు. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగిందని, ఆ కేకు కేవలం చంద్రబాబుకు మాత్రమే పంపలేదు, కేటీఆర్, కవిత, హరీష్ రావు వంటి వారికి కూడా పంపించాం. రాజకీయాలే జీవితం కాదు కదా మాది, రాజకీయం ఒక ప్రొఫెషన్ మాత్రమే. రాజకీయ ప్రత్యర్థులుగా ఒక మాట అనుకోవడం జరుగుతుంది తప్ప కొన్ని సందర్భాల్లో కేక్ పంపిస్తే అందరి మధ్య మంచి అనుబంధం నెలకొంటుంది. చంద్రబాబును కలపడాన్ని రాజకీయంగా చూడొద్దని, రాజశేఖర రెడ్డి గారి కూడా తన సొంత పిల్లల పెళ్లిళ్లకు చంద్రబాబు గారిని పిలిచేవారని, చంద్రబాబు కూడా రావడం జరిగింది, మమ్మల్ని ఆశీర్వదించడం జరిగింది. అందరం కలిసి ప్రజా సేవకు ముందుకు వెళ్తున్నాం. అందరూ ఫ్రెండ్లీగా ఉండాలి, ప్రజల కోసం అందరం నమ్మకంగా పనిచేద్దాం. నాకు ఏ పదవి ఇవ్వాలనేది కాంగ్రెస్ నాయకత్వం చూసుకుంటుంది, రాహుల్ గాంధీ వాళ్ళ ఇష్టం. రాహుల్ గాంధీ ప్రధాని కావాలన్న రాజశేఖర రెడ్డి గారి ఆకాంక్షను ఆమె గుర్తు చేస్తూ మాట్లాడడం నిజంగా షర్మిల గారి మాటల్లో కానీ ఎటు డైవర్షన్, నిజంగా చాలా గొప్ప డైవర్షన్. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా ఇబ్బందులు పెట్టిన వ్యక్తి చంద్రబాబు, ఎల్లో మీడియా. అప్పట్లో కూడా రాసే ప్రతి రాతల్లో చంద్రబాబు పైశాచికత్వం. ఏకంగా రాజశేఖర రెడ్డి గారు అనేక సందర్భాల్లో చంద్రబాబును అవమానించడం జరిగింది. నువ్వు మారవయ్యా, నువ్వు ఇక నువ్వు మనిషివేనా అని కూడా చంద్రబాబును అంటే రాజకీయంగా తిట్టుకోవడం ఇవన్నీ కామనే, కానీ షర్మిల గారి మరీ ఇలా చెప్పడం కూడా అంత కరెక్ట్ అయితే కాదు. ఎందుకంటే తాను ఇష్టం, తన వివాహం, తన కుమారుడి వివాహంకు తాను ఏదో పత్రిక ఈ పొద్దే గుర్తొచ్చిందా?
మరి ఇలాంటి మంచి అనుబంధాలు ఉండాలి, మంచి ప్రేమలు ఉండాలి అని మాట్లాడుతున్న షర్మిల గారు హైదరాబాద్లో తాను వైఎస్ఆర్టీపీ పార్టీ పెట్టకముందో పెట్టినప్పుడు బహుశా ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారిని గుర్తు చేసుకునే సభ అని అందరినీ పిలిచారు. ఆనాడు ఎందుకు చంద్రబాబు గారిని మీరు ఆహ్వానించలేదు? ఎందుకు ఈరోజు చేసినట్టుగా జగన్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచే, మొదటి రోజు నుంచే ఎందుకు మీరు ఈ కార్యక్రమాలు చేయలే? కేకులు పంపించడు, చాక్లెట్లు పంపించడు, ఇవన్నీ కూడా రాజకీయ ఎత్తడుగులకు ఒక అవకాశం మాదిరిగా చేస్తున్న అడుగులే తప్ప గొప్పలు చెప్పుకోదానికి మాత్రం, మాటలకు మాత్రం పనికిరావనేది క్లియర్గా తెలిసింది. ప్రజలేం డాష్ నా కొడుకులు కాదు కదా, ప్రజలేం ఎడ్డి వాళ్ళు కాదు కదా, అన్నీ గమనిస్తూనే ఉంటారు.
ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది. ఒక కేకే కదండి, ఆ కేకు క్రిస్మస్ కేక్.
అంటే మేడం ఇప్పుడు మేడం ఈ చర్చ అంటే ఏంటంటే
ఒక్క నిమిషం, లేదు లేదు పంపాం. ఒక్క నిమిషం, let me finish, let me finish.
కిందకంటే
ఆ కేకు కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు, ఇక్కడ కేటీఆర్ గారికి, కవిత గారికి, హరీష్ రావు గారికి, ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది. యాక్చువల్లీ the background is, రాజకీయాలు అన్నది జీవితాలు కాదు, రాజకీయం అన్నది మా ప్రొఫెషన్. మేము ప్రజల కోసం చేస్తున్న ఒక సర్వీస్. ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం. మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది. అలాంటి బిటర్ ఇనీషియల్గా వాళ్ళు రాజకీయాలు మొదలు పెట్టినప్పుడు వాళ్ళిద్దరూ కలిసి ప్రయాణం చేశారు. పొద్దున్నుంచి సాయంత్రం వరకు వాళ్ళు కలిసే ఉన్నారు, జీప్లలో కలిసి తిరిగారు, ఇలాంటివన్నీ ఢిల్లీకి వెళ్ళారు. అప్పుడు చీఫ్ మినిస్టర్కి వాళ్ళిద్దరూ కలిసి చేసిన ప్రయత్నాలు అయితేనేమి, ఇలాంటివన్నీ చెప్పుకుంటూ వచ్చారు.
మేడం, కాంగ్రెస్ పార్టీలో మీ పాత్ర ఎలా ఉండబోతుంది? మీకు ఎటువంటి పదవి మీరు అనుకుంటున్నారు వస్తుందని చెప్పి వాళ్ళు ఏఐసీసీ నుంచి మీకు ఏమన్నా హామీ ఇచ్చారు?
కాంగ్రెస్ పార్టీ ఏ పదవి ఇవ్వాలి, ఏ బాధ్యతలు ఇవ్వాలి అనేది కాంగ్రెస్ పార్టీ ప్రెరోగేటివ్. కాంగ్రెస్ పార్టీలో because it is the largest secular party చేరడం జరిగింది. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితేనే మన దేశానికి మంచి జరుగుతుందని, కమ్యూనల్ వైలెన్స్లు తగ్గుతాయని రాజశేఖర రెడ్డి గారే రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని మనస్ఫూర్తిగా చేసుకోవాలి అనుకున్నారు కాబట్టి అదే జరగాలి, అది జరిగితేనే మన దేశానికి మంచి జరుగుతుంది అని చేరడం జరిగింది. ఇంకొకసారి చేరిన తర్వాత వాళ్ళ చేతుల్లో మనం పెట్టుకున్న తర్వాత వాళ్ళు ఎలా ఆదేశిస్తే అది నమ్మకంగా చేయాల్సి ఉంటుంది.
మేడం గతంలో
సంబంధించిన ఎమ్మెల్యేలు ఎంతమంది టచ్లోకి వచ్చారు, ఎంతమంది?
ఈ అన్ని రాజకీయాలు ఎట్లా డెవలప్ అవుతాయి, నాకు ఏ బాధ్యతలు ఇస్తారు అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది. So we should all wait and see, all in due time.
Ma'am, ఈరోజు చంద్రబాబు Naidu గారిని కలవడాన్ని ఏ విధంగా చూడవచ్చు?
అన్న ఆయన
కిందకంటే కొంచెం.
బ్రదర్ చెయ్యి.
చంద్రబాబు గారిని చూడడాన్ని ఏ విధంగా కలవడం ఏ విధంగా చూడొచ్చు అంటే, మామూలుగానే ఒక ఫ్రెండ్లీ ఎన్వైరన్మెంట్లో అందరం చూస్తే బాగుంటుంది. నేను లోకేష్ గారు ఒక ట్వీట్ నాకు రిప్లై చేశారు. ఆ సందర్భాన్ని కూడా రాజకీయంగా చూడకండి. చంద్రబాబు గారికి ఒక క్రిస్మస్ కేక్ మాత్రమే పంపడం జరిగింది. ఒక కేకే కదండి, ఆ కేకు క్రిస్మస్ కేక్.
అంటే మేడం ఇప్పుడు మేడం ఈ చర్చ అంటే ఏంటంటే
ఒక నిమిషం, లేదు లేదు పంపాం. ఒక్క నిమిషం, let me finish, let me finish.
నన్ను చెయ్యొస్తుంది కదా.
ఆ కేకు కూడా మేము ఒక చంద్రబాబు గారికే పంపలేదు, ఇక్కడ కేటీఆర్ గారికి, కవిత గారికి, హరీష్ రావు గారికి, ఇట్లాంటి వాళ్ళకు కూడా పంపడం జరిగింది.
కిందకంటే
యాక్చువల్లీ the background is, రాజకీయాలు అన్నది జీవితాలు కాదు, రాజకీయం అన్నది మా ప్రొఫెషన్. మేము ప్రజల కోసం చేస్తున్న ఒక సర్వీస్. ఆ క్రమంలో మేమందరము ఒకరిని ఒకరు మాటలు అనుకుంటుంటాం. మేము రాజకీయ ప్రత్యర్థులం కాబట్టి అనుకోవాల్సి వస్తుంది, అనాల్సి వస్తుంది. అలాంటి.